సింహరాశి వారికి ఈ సింహరాశి వారికి సంవత్సరాంతం వరకు దశమస్థానమునందు గురుడు సువర్ణమూర్తిగా, శనైశ్చరుడు సంవత్సరమంతం సప్తమ స్థానముందు లోహమూర్తిగా, రాహుకేతువులు సంవత్సరారంభము నుండి సంవత్సరాంతం వరకు అష్టమ ద్వితీయ స్థానములందు తామ్రమూర్తిగా సంచరిస్తారు. బృహస్పతి సంచారం సానుకూలంగా ఫలిస్తుంది. వీళ్ళకి ఈ బృహస్పతి యొక్క సంచారము చాలా మంచి ఫలితాన్ని ఇస్తున్నది. వీళ్ళకి పనిచేసే చోట ఆటంకాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. పై అధికారులను ఆగ్రహాన్ని పొందుతారు. అలాగే గోచారరీత్యా దశమ గురుడు పీడ పీడను కలిగజేస్తున్నాడు. వీళ్ళకి ఏంటంటే కొంత స్థానం స్థానరీత్యా ఉండేటువంటి ప్రస్తుతం గురువు యొక్క ప్రభావం చేత వాళ్ళకి కాస్త అటు ఇటు అవమానాలు ఎదుర్కోవాల్సి వస్తుంటుంది. అలాగే కుటుంబంలో కూడా వీళ్ళకి కుటుంబ సభ్యులతో కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి వాదోపవాదాలకు దిగేటువంటి ప్రమాదం ఉన్నందున వీళ్ళు ఇన్ని ఉన్నప్పటికీ కూడా ఈ సింహరాశిలో ఉండేవారు మంచి విజయాన్ని సాధించడానికి కావలసినటువంటి గోచార ఫలములు కూడా ఉన్నాయి. అర్థాత్ వీళ్ళకి క్లేశములు మాత్రమే కాకుండా క్లేశములు ఉన్నప్పటికీ కూడా ఆత్మస్థైర్యంతో వీళ్ళు విజయాన్ని సాధించడానికి కావలసిన పురోగతి మార్గము కూడా ఈ సింహరాశి వారికి క్రోధినామ సంవత్సరం అందిస్తున్నది.